ఓం నమః శివాయ. భక్త మహాశయారా, ఈరోజు కార్తీక పౌర్ణమి శుక్రవారము, చాలా ప్రధానమైన రోజు. అందులోనూ ఇవాళ హరిహరుల యొక్క క్షేత్రంగా వసినటువంటి మన వింజమూరు శివాలయంలో భక్తులందరూ కూడా ఇచ్చేసి ఆ యొక్క కార్తీక దీపోత్సవాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మన శివాలయంలో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి విశేషం ఏంటంటే మన కార్తీక పౌర్ణమి రోజున హరిహరుల యొక్క విశేషమైన రోజు. అంతేకాకుండా ఈరోజు కృత్తికా నక్షత్రము గాన ఉండి ఉంటే ఇంకా విశేషమైన రోజు. ఎందువల్లంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం కాబట్టి అది ఇంకా విశేషమైన రోజు. కాబట్టి ఇవాళ ఆ నక్షత్రం లేనందువల్ల ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఈరోజంతా కూడా భక్తులందరూ కూడా వచ్చేసి ఆ స్వామివారికి వాళ్ళ యొక్క కోరికలను చెప్పుకుంటూ స్వామివారి యొక్క మనసులో వాళ్ళని తలుచుకుంటూ ఆ యొక్క స్వామివారిని ఈరోజు దీపాలతోటి ఆనందంతో ఆ పరమేశ్వరుణ్ణి ఆనందం చేస్తూ ఉన్నారు. అలాగే భక్తులు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ యొక్క ఏదైనా దోషాలుంటే అవన్నీ పోవడానికి కోసంగా దీపదానాలు, అలాగే స్వామివారికి మోయన్లు ఇస్తూ ఉన్నారు. అలాగే వస్త్రదానాలు కూడా ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఈ యొక్క పరమేశ్వరుడు ఆయురారోగ్యాలని చెప్పేసి కోరుకుంటూ ఆశిస్తున్నాము. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రశతి నవో నవో భవతి యాయమానోన్నాహం.